నమస్కారం అండి నా పేరు ఏవి రమణ సర్కి ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ వెంకటగిరి మనకి ఈ నెల పదమూడవ తారీఖున మెగా లోకదాలత్ జాతీయ లోక అదాలత్ ఉంది ఈ లోకదాలత్లో మనకి అందరు కక్షదారులు అంటే సివిల్ కావచ్చు క్రిమినల్ కావచ్చు అలాగే ఎన్ఐ యాక్ట్లు ఏదైనా అప్పు తీసుకొని దాని మధ్యలో వివాదం ఉన్న అలాగే స్థల వివాదాలు కావచ్చు వివాహాది సంబంధించినటువంటి వివాదాలు కావచ్చు అలాగే వివాహాలు వివాహాల మధ్యలో అంటే భార్యాభర్తల మధ్య వివాదాలు ఉంటాయి అలాంటివి కావచ్చు ఇవన్నీ కూడా మనకి రాజీ చేసుకోదగ్గ వివాదాలన్నీ కూడా వీటిని లోకాదాలత్తులో ఇరుపక్షాలు అంగీకారం తెలియనట్టయితే దాన్ని లోకదాలత్తులో రాజీ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది రాజీ మార్గం రాజమార్గం ఇవి ఎన్నో సంవత్సరాల నుంచి చిన్న చిన్న విషయాల్లో అన్నదములు కావచ్చు అక్కచెల్లెలు కావచ్చు తండ్రి కొడుకులు కావచ్చు భార్య భర్తలు కావచ్చు వీళ్ళందరూ కూడా చిన్న చిన్న విషయాలనే కేసుల దాకా వెళ్ళి పోలీస్ స్టేషన్ చుట్టూ కోర్టు చుట్టూ తిరిగి అనవసరమైనటువంటి సమయాన్ని అలాగే ధనాన్ని కూడా వృధా చేసుకుంటూ ఉంటారు ఇలాంటి వారు అందరూ కూడా దయచేసి రేపు శనివారం అంటే డిసెంబర్ పదమూడున మెగా లోక్ అదాలత్ జరుగుతూ ఉంది దీనికి సందర్భంగా అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఇరుపక్షాలకు సంబంధించినటువంటి కక్షిదారులు ఈ కేసుల్ని రాజీ చేసుకోవచ్చు అలాగే ఈ రాజీ చేసుకోవటం వల్ల మానసికమైనటువంటి అలాగే ఆర్థికంగా కూడా వీళ్ళు ఇబ్బందులకి ఇబ్బందులు తొలిగిపోతాయి కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ మెగా లోక్ అదాలత్ని వినియోగించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా పోలీస్ శాఖ తరఫున మీడియా ద్వారాగా తెలియపరుస్తూ ఉన్నాను థ్యాంక్ యూ అదే ఈ కోర్టు అనేది పదమూడవ తారీఖున మనకి శనివారం ఉదయం పది గంటల నుంచి నైటు ఎనిమిది తొమ్మిది గంటల వరకు కూడా ఈ యోగదాలత్ అనేది నడుస్తుంది కక్షదారులను బట్టేసి టైము ఎంత టైం అయినా ఎక్స్టెండ్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోగలరు